మేడిగడ్డతో పాటు అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లలోని సమస్యలను గుర్తించి పునరుద్ధరణ చర్యలను సిఫార్సులు చేసేందుకు వచ్చినటువంటి NDSA బృందం తెలంగాణలో రెండో రోజు పర్యటిస్తోంది. నేడు ఇరిగేషన్ అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులతో మరోసారి భేటీ కానున్నట్టు తెలుస్తోంది. ఇక చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలోని 6 సభ్యులతో కూడిన ఈ కమిటీ నిన్న రాష్ట్ర ఇరిగేషన్ అధికారులతో సమావేశమైంది. Irrigation NC, project planning, hydrology, investigation అధికారులతో పాటు 3 బరాజ్లకు సంబంధించినటువంటి అధికారులు, డిపిఆర్లు తయారు చేసిన అధికారులు, సిడిఓ అధికారులతో సమావేశమైంది. రైట్, ఇక ఇదే అంశంపై ఉన్న సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ రాజేందర్ సిద్ధంగా ఉన్నారు. రాజేందర్, ఇరిగేషన్ అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులతో భేటీకి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి కాళేశ్వరం, సుందిల్ల, మేడిగడ్డ ఈ మూడిట్లో జరిగేటువంటి లీకుల వ్యవహారంపై ఇప్పటికే ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంది. దీంట్లో భాగంగానే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు రెండోసారి ఈ హైదరాబాద్ కు వచ్చారు. నిన్న అంటే 3 రోజుల పాటు టూర్ వీళ్ళు ఇక్కడ కొనసాగుతుంది. నిన్న జలసౌధలో ఈఎన్సీ అధికారులతో వాళ్ళు భేటీ అయ్యారు. ముఖ్యంగా దీంట్లో ఈ టీంలో చంద్రశేఖర్ అయ్యర్ నేతృత్వంలో ఈ టీం హైదరాబాద్ కు 3 రోజుల పర్యటనకు వచ్చింది. దీంట్లో హైడ్రాలజీ, సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్, అదేవిధంగా ఈఎన్సీ ఈ విభాగాల నిపుణులు ఈ బృందంలో ఉన్నారు. వీరు ప్రధానంగా డ్యాంలకు సంబంధించి మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ఈ డ్యాంలకు సంబంధించి మొత్తం క్షుణ్ణంగా అధికారుల నుంచి సమాచారం తెలుసుకుంటారు. గతంలోనే 3 రోజుల పాటు అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అక్కడ ఎక్కడ లీక్ అవుతుంది, దానికి కారణం తదితర అంశాల మీద క్షేత్రస్థాయిలో డ్యాంలను పరిశీలించారు. వారికి ఉన్న అనుమానాలు నివృత్తి చేస్తున్నందుకు రెండోసారి 3 రోజుల టూర్ కు హైదరాబాద్ చేరుకుని నిన్న ఈఎన్సీ అధికారులతో భేటీ అయ్యారు. ఇవాళ మరోసారి కూడా అధికారులతో భేటీ కాబోతున్నారు. దీంట్లో మేడారం, సుందిల్ల, అన్నారం బ్యారేజీలలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు నిర్మాణంలో ప్రణాళిక, డిపిఆర్, ప్రాజెక్ట్ నిర్మాణం, quality control, operation and manage ఈ అన్ని విభాగాల ఇంజనీర్లతో వీరు సమావేశం కాబోతున్నారు. అంటే ఒక్కొక్కరికి వివిధ విభాగాలకు సంబంధించి ఏ విధంగా ప్రాజెక్టు రూపకల్పన చేశారు, దీని డిపిఆర్, ఇలా అన్ని అంశాల మీద అంటే సవివరమైనటువంటి సమగ్ర సమాచారం కూడా వారు సేకరించబోతున్నారు. దీంట్లో భాగంగానే నిన్న ఈఎన్సీలు మురళీధరరావు, అదేవిధంగా నల్లా వెంకటేశ్వరరావు ఇద్దరితోనూ కూడా వారు భేటీ అయ్యారు. దీని ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి సమాచారాన్ని కూడా వారి నుంచి తెలుసుకున్నారు. ఇవాళ మిగతా విభాగాల అధికారులతో కూడా వారు భేటీ కాబోతున్నారు. రేపు రాజేంద్ర నగర్ లో ఉన్నటువంటి ఇంజనీరింగ్ రీసెర్చ్ ల్యాబొరేటరీ సందర్శిస్తారు. అక్కడ దీనికి సంబంధించిన కొంత సమాచారం కూడా ఈ ఢిల్లీ బృందం అధికారులు తెలుసుకుంటారు. అంటే మొత్తంగా ఈ కాళేశ్వరం డ్యామ్ సంబంధించి ఆ లీకేజ్ లో అన్నారం ఇటు జరిగిన లీకేజ్ లో మొత్తం మీద కూడా ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు 4 నెలల్లో పూర్తి సమగ్రమైన నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఒక నెలలో ప్రాథమిక రిపోర్ట్ ఇవ్వాలి. ఈ ప్రాథమిక రిపోర్ట్ ఇచ్చేందుకే వీరు మొత్తం కూడా కసరత్తు చేసినట్టు కూడా మనకు సమాచారం తెలుస్తుంది. అంటే ఇవాళ రెండో రోజు అధికారుల టూర్ మొత్తం సమాచారం సేకరించి ఒక రిపోర్ట్ ను తయారు చేసే పనిలో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. Chandu.
Right Rajender, thank you.